హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. వాగు దాటుతున్న వృద్ధురాలిని కాపాడే ప్రయత్నంలో ఓ యువకుడు వాగులో కొట్టుకుపోయిన ఘటన యాదాద్రి భువనగిరి జిల్లాలో జరిగింది. హైదరాబాద్ నాచారంకు చెందిన నరేష్ అనే వ్యక్తి బీబీనగర్ మండలం గూడూరులోని షామీర్పేట్ చిన్నేటి వాగు దాటుతుండగా ఈ ప్రమాదం జరిగింది. స్థానికులు సమాచారం అందించడంతో పోలీసులు ఎస్డీఆర్ఎఫ్ బృందంతో కలిసి గాలింపు చర్యలు చేపట్టారు. గల్లంతైన యువకుడి ఆచూకీ కోసం తీవ్రంగా గాలిస్తున్నారు.
ముసలేమో దేవుని నమ్ముకుంది, ఈడేమో మందు నమ్ముకుండు.
ముసలి గ్రేట్, అంత ధైర్యంగా పోతుంది.
అలా కాళ్ళు కింద లేవనిస్తలేదు, ఇటు ఇటు నడుస్తుంది.
కాళ్ళు లేపితే కథం కదా.
అదే కదా, అందుకే
ముసలి ధైర్యంగా పోతుంది,
ఈ అమ్మ వీడు
అంత భయపడుతుంది అది.
వీడు వెనక వీడు వెనక పోతుండు.
ఈడెనక పడ్డానుకో కథం, ఆడ గుడిసెలో వెళ్తాడు. గుడిసెలో అగో
అయింది అయింది.
వెళ్ళిపోతుంది
అయిపోయింది ఇన్ పని. అయ్యా ఇన్ పని అయిపోయింది.
ముసలి ధైర్యం బయట పోతుంది.
అలా కాళ్ళు లేపుతలేదు కదా.
వీడు కూడా ఓ ఏం పోడు కదా, దెబ్బలు తాకింది తాకింది.
అంటున్నట్టు ముసలి
అదేమో దేవుని నమ్ముకుంది,
ఏం కాదు, ముసలి బయట పడాడు.
ముసలాం
ఈడు ఈడు అడ్డం తిరుగుతు గిట్లా వేస్తా.
ముసలాం ఎన్నేళ్ళ చదివిపోతుండొచ్చు అట్లా.
ఏ పోలే,
అంతేనా?
ముసలి పడుతుంది, ఏం కాదు, బయట పడుతుంది.
పోయింది ముసలాం.
ఇగో ఇంకా దానిలో ఆడుతున్నాడు.
మరి ఎందుకు అవసరం ఆయన పోవడానికి? ముసలిదే మంచిగా పోతుంది దీనికన్నా.
ఆడేమో సాపుగా పోతుంది ముసలి,
ముసలి బయట పడాడు. పోయిందంటే పోతున్నాడు.
ఆడ తేలుతాడు. పోయింది, అవతలకి పోయింది.
అయిపోయింది, పోయింది అమ్మ, అయిపోయింది.
ఓ పటేల్ ఆగు ఆగు ఆగు,
సెక్రటరీ గారు కమ్మ కొట్టిస్తే కూడా అది వద్దు, అవసరం.
ఎక్కడ పోతుండ ఆయన?
ఈ పని అయినట్టే.
ఆయన పని అయిపోయింది.
అయ్యో
ఆయన మళ్ళీ అయితే లేదు, పడతాడాడు ఖచ్చితంగా పడతాడు అన్నాడు.
అయిపోయింది.
పడడాడు, ఆడైతే పడతాడు అని అందులో. ఆయన పని అయిపోయింది, తాగిండాడు. అయ్యాడు పడ్డాడు, ఆడు ఏడ తేలుతాడు ఆడు.
ఏ ఇడికే ఓకే, రాళ్ళు పట్టుకోమను,
అయ్యాడు పడ్డాడు, వాడు పడ్డాడా ఆడాగో,
గుణు గుణు పట్టుకోమను, గుణు పట్టుకోమను, గుణు
ఆడు పడ్డాడా పోతున్నాడు.
కంపది కంపది
అయ్యాడు సగంకి వెళ్ళిండుగా, సగంకి వెళ్ళిండన్నాడు. ఆడు పోతున్నాడు అగో మధ్యలో పోయినాడు.
నొక్కపోతుంది నీళ్ళు అంతే.
అని పని కథమాగో.